Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము జాగ్రఫీ ప్రాక్టీస్ బిట్స్ని అయితే చూసుకుందాము. భౌతిక భూగోళ శాస్త్రం అనే టాపిక్ నుండి మనకి ఈ బిట్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. సో మనకి జాగ్రఫీ వచ్చేసరికి భౌతిక భూగోళ శాస్త్రం, అలాగే మానవ భూగోళ శాస్త్రం, తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక భూగోళ శాస్త్రం, అలాగే మనకి భారతదేశానికి ఆంధ్రప్రదేశ్కి ఒక భూగోళ శాస్త్రం, ఇలా మనకి విభాగాలుగా అయితే విభజించడం జరిగింది కదా. సో ఈరోజు మనం భౌతిక భూగోళ శాస్త్రానికి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని అయితే చూసుకుందాము. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసాము చేసేద్దాము. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను అండ్ ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో వచ్చేసరికి ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా లింక్స్ అనేవి ప్లేలిస్ట్ల రూపంలో అవైలబుల్గా ఉంచుతున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి. మన ఛానల్లోనే అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ క్వశ్చన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే క్రింది వాటిలో భ్రంశాల వల్ల ఏర్పడిన భూస్వరూపం కానిది ఏది? First one నిప్పన్, second one drag, third one horst, fourth one graben. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఈ వీడియోస్ నేను మీకు లైవ్స్ రూపంలో అయితే కండక్ట్ చేస్తున్నా. ప్రతిరోజు ఒక టైం పెట్టేసి మీకు ఆ టైంకి లైవ్ రూపంలో అయితే కండక్ట్ చేస్తున్నా కాబట్టి మీరు ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి ఆ లైవ్లో పాల్గొన్నప్పుడు. లేదు అంటే నార్మల్గా అయినా కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ అయితే టైం ఇస్తాను క్వశ్చన్కి ఆన్సర్కి, మీరైతే కామెంట్ చేయండి. ఎందుకంటే అలా కామెంట్ చేసేటప్పుడు తప్పైనా ఒప్పైనా నేను చెప్పేటప్పుడు మీకు అది గుర్తుంటుంది అని ఒక చిన్న ఆశ అండి. సో కామెంట్ చేస్తారా? First one is the right answer, నిప్పనండి. భ్రంశాల వల్ల ఏర్పడిన భూస్వరూపం కానిది ఏది అంటే నిప్పన్. మరి భ్రంశాల వల్ల ఏర్పడిన భూస్వరూపాలు ఏంటి? డ్రాగ్ ఒకటి, హారెస్ట్ ఒకటి, గ్రాబెన్. ఈ మూడు కూడా భ్రంశాల వల్ల ఏర్పడినటువంటి భూ భూస్వరూపాలు. సెకండ్ క్వశ్చన్, విదీర్ణ దరి ఏర్పడడానికి గల ప్రధాన కారణం ఏది? ఫస్ట్ వన్ హిమచర్య కారణంగా లోయ ఎక్కువగా లోతు కావడం, సెకండ్ వన్ ముడతల పర్వతాల ఏర్పాటు, థర్డ్ వన్ నదీ లోయ భూతలం మునిగిపోవడం, ఫోర్త్ వన్ భూపటలంలో తన్య తాళ తాబలాలు భూపటలంలో తన్య తాబలాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer, భూపటలంలో తన్య తాబలాలు. విదీర్ణ దరి ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి అంటే భూపటలంలో ఏర్పడినటువంటి తన్య తాబలాల వల్ల విదీర్ణ దరి అనేది ఏర్పడింది. సో నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఏ చలనాల వల్ల భ్రంశం ఏర్పడుతుంది? ఫస్ట్ వన్ క్షితిజ సమాంతర ఊర్ధ్వ భూచలనాలు, సెకండ్ వన్ క్షితిజ సమాంతర సంపీర్ణ భూచలనాలు, థర్డ్ వన్ క్షితిజ సమాంతర తన్యత భూచలనాలు, ఫోర్త్ వన్ ఊర్ధ్వ చలనాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So third one is the right answer, క్షితిజ సమాంతర తన్యతా భూచలనాలు. ఏ చలనాల వల్ల భ్రంశం ఏర్పడుతుంది అంటే క్షితిజ సమాంతర తన్యతా భూచలనాల వలన భ్రంశం అయితే ఏర్పడడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, సరస్సులు పూడిపోవడం వల్ల ఏర్పడు మైదానాలు ఏంటి? ఫస్ట్ వన్ ద్వీపకల్ప మైదానాలు, సెకండ్ వన్ సరోవరీయ మైదానాలు, థర్డ్ వన్ వండల మైదానాలు, ఫోర్త్ వన్ పీడ్మాంట్ మైదానాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, సరోవరీయ మైదానాలు. సరస్సులు పూడిపోవడం వల్ల ఏర్పడే మైదానాలు ఏవి? సరోవరీయ మైదానాలండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వేటిని క్రాడిల్స్ ఆఫ్ సివిలైజేషన్ అంటారు? ఫస్ట్ వన్ పర్వతాలు, సెకండ్ వన్ పీఠభూములు, థర్డ్ వన్ మైదానాలు, ఫోర్త్ వన్ లోయలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, మైదానాలమ్మ. మైదానాలను క్రాడిల్స్ ఆఫ్ సివిలైజేషన్ అంటారు. ఏమంటారు? క్రాడిల్స్ ఆఫ్ సివిలైజేషన్ అని ఏ వేటిని అంటారు? మైదానాలను అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, పర్వతానికి మైదానానికి సముద్రాలకు మధ్య ఉన్న పీఠ భూమిని ఏమంటారు? ఫస్ట్ వన్ ఖండా ఖండాంతర పీఠభూమి, సెకండ్ వన్ గిరిపద పీఠభూమి, థర్డ్ వన్ పర్వతాంతర పీఠభూమి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, గిరిపద పీఠభూమి. పర్వతానికి మైదానానికి సముద్రాలకు మధ్య ఉండే పీఠభూమిని గిరిపద పీఠభూమి అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భూ అభినికి భూ అభినితికి సంబంధించిన నిర్వచనం ఏది? ఫస్ట్ వన్ భ్రంశం ద్వారా ఏర్పడని ద్రోణి, సెకండ్ వన్ అవక్షేపాలను గ్రహించే విశాలమైన లోతైన సముద్రం, థర్డ్ వన్ అవక్షేపాలను గ్రహించే విశాలమైన గాఢమైన గుండం, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, అవక్షేపాలను గ్రహించే విశాలమైన గాఢమైన గుండం. ఇక్కడ భూ అభినతికి సంబంధించినటువంటి నిర్వచనం. భూ అభినతి అంటే ఏంటి? అవక్షేపాలను గ్రహించే విశాలమైన గాఢమైన గుండాన్నే భూ అభినతి అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, గ్రాబెన్ అనగా ఫస్ట్ వన్ క్రిందికి భ్రంశమైన ప్రాంతం, సెకండ్ వన్ పైకి భ్రంశమైన ప్రాంతం, థర్డ్ వన్ పైకి ముడుచుకున్న ప్రాంతం, ఫోర్త్ వన్ క్రిందికి ముడుచుకున్న ప్రాంతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, క్రిందికి భ్రంశమైన ప్రాంతం. గ్రాబెన్ అనగా క్రిందికి భ్రంశమైన ప్రాంతాన్ని గ్రాబెన్ అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, షోల్స్ అనగా ఫస్ట్ వన్ సముద్రాలలో ఏర్పడే చిన్న చిన్న ఇసుక దిబ్బలు, సెకండ్ వన్ తీర ప్రాంతం నుండి వెంబ తీర ప్రాంతం వెంబడి విస్తరించి ఉన్న ఒండ్రు మట్టి కట్టలు, థర్డ్ వన్ తీర ప్రాంతంలోని ఉప్పు నీటి సరస్సులు, ఫోర్త్ వన్ తీర ప్రాంతంలో గల వృక్ష సంపద. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. సముద్రాలలో ఏర్పడే చిన్న చిన్న ఇసుక దిబ్బలనే షోల్స్ అంటారు. క్రిందికి భ్రంశమైన ప్రాంతాన్ని గ్రాబెన్ అంటారు. అలాగే సముద్రాల్లో ఏర్పడే చిన్న చిన్న ఇసుక దిబ్బలని షోల్స్ అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, టెర్రా రోజా అనగా? ఫస్ట్ వన్ ఇది ఒక నల్లరేగడి నేల, సెకండ్ వన్ ఇది ఒక చెట్టు, థర్డ్ వన్ ఇది ఒక గుట్ట, ఫోర్త్ వన్ ఇది ఒక ఎరుపు వర్ణపు మైదానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఇది ఒక ఎరుపు వర్ణపు మైదానం. టెర్రా రోజా అంటే ఏంటమ్మా? ఒక ఎరుపు వర్ణపు మైదానాన్ని టెర్రా రోజా అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, వి ఆకారపు లోయలు నదీ క్రమక్షయ చర్య వల్ల ఏర్పడుతుండగా యు ఆకారపు లోయలు దేని వలన ఏర్పడతాయి? ఫస్ట్ వన్ సముద్ర తరంగ క్షమ క్రమక్షయ చర్య, సెకండ్ వన్ అంతర్భూజల క్రమక్షయ చర్య, థర్డ్ వన్ పవన క్రమక్షయ చర్య, ఫోర్త్ వన్ హిమనీనద క్రమక్షయ చర్య. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. హిమనీనద క్రమక్షయ చర్య. వి ఆకారపు లోయలు నదీ క్రమక్షయ చర్య వల్ల ఏర్పడుతుండగా యు ఆకారపు లోయలు హిమనీనద క్రమక్షయ చర్య వల్ల ఏర్పడతాయి. ఇక్కడ చూసుకోండి, వి ఆకారపు లోయలు దేని వల్ల ఏర్పడతాయి? నదీ క్రమక్షయ చర్య వల్ల. మరి యు ఆకారపు లోయలు దేని వల్ల ఏర్పడతాయి? హిమనీనద క్రమక్షయ చర్య వల్ల. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అన్ని విధాలైన వాతావరణ శీతోష్ణ స్థితులు సంభవించే ఆవరణం ఏది? ఫస్ట్ వన్ మెసో ఆవరణం, సెకండ్ వన్ అయనో ఆవరణం, థర్డ్ వన్ ట్రోపో ఆవరణం, ఫోర్త్ వన్ స్ట్రాటో ఆవరణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, ట్రోపో ఆవరణం. అన్ని విధాలైన వాతావరణ మరియు శీతోష్ణ స్థితులు సంభవించే ఆవరణం ఏది అంటే ట్రోపో ఆవరణం. ఈ ట్రోపో ఆవరణంలోనే అన్ని విధాలైన వాతావరణము అలాగే శీతోష్ణ స్థితులు సంభవిస్తాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ ఆవరణాలలో ఎత్తు ఉష్ణోగ్రతలు విలోమానుపాతంలో ఉంటాయి? ఫస్ట్ వన్ ట్రోపో ఆవరణం, అయనో ఆవరణం, సెకండ్ వన్ ట్రోపో ఆవరణం, మెసో ఆవరణం, థర్డ్ వన్ ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, fourth one one and three. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, tropo ఆవరణం, మెసో ఆవరణం అండి. ఏ ఆవరణాల్లో ఎత్తు అలాగే ఉష్ణోగ్రతలు విలోమానుపాతంలో ఉంటాయి, ఒకదానికొకటి విలోమానుపాతంలో ఉంటాయి అంటే అవి ట్రోపో ఆవరణం, మెసో ఆవరణం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణంలో అత్యంత సాంద్రత గల ఆవరణం ఏది? ఫస్ట్ వన్ ఎక్సో ఆవరణం, సెకండ్ వన్ ట్రోపో ఆవరణం, థర్డ్ వన్ స్ట్రాటో ఆవరణం, ఫోర్త్ వన్ అయనో ఆవరణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, tropo ఆవరణం. వాతావరణంలో అత్యంత సాంద్రత గల ఆవరణం ఏది అంటే ట్రోపో ఆవరణం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, జతపరచుము అన్నారు. So left side A thermo ఆవరణం, బి మీసో ఆవరణం, సి స్ట్రాటో ఆవరణం, డి ట్రోపో ఆవరణం. రైట్ సైడ్ ఫస్ట్ వన్ ఉష్ణ ఆవరణం, సెకండ్ వన్ బాహ్య ట్రోపో ఆవరణం, థర్డ్ వన్ పరివర్తన ఆవరణం, ఫోర్త్ వన్ సమతాప ఆవరణం. సో ఆప్షన్స్ చూసుకుంటే first one A one, B two, C three, D four, second one A one, B two, C four, D three, third one A two, B three, C four, D one, fourth one A two, B three, C one, D four. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, A one, B two, C four, D three. చూడండి, ధర్మో ధర్మో ఆవరణం వచ్చేసరికి మనకి ఉష్ణ ఆవరణం అండి. ఈ థర్మో ఆవరణం అనేది ఉష్ణ ఆవరణం. అలాగే మీసో ఆవరణం వచ్చేసరికి బాహ్య ట్రోపో ఆవరణం. ఈ బాహ్య ట్రోపో ఆవరణాన్నే మీసో ఆవరణం అంటారు. అలాగే స్ట్రాటో ఆవరణం వచ్చేసరికి సమతాప ఆవరణం. సమతాప ఆవరణాన్నే మనము స్ట్రాటో ఆవరణం అంటారు. అలాగే ట్రోపో ఆవరణం వచ్చేసరికి పరివర్తన ఆవరణం. పరివర్తన ఆవరణాన్ని ట్రోపో ఆవరణం అంటారు. థర్మో ఆవరణం ఉష్ణ ఆవరణం, మీసో ఆవరణం బాహ్య ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం సమతాప ఆవరణం, ట్రోపో ఆవరణం పరివర్తన ఆవరణం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణం ప్రధానంగా ఏ ప్రక్రియ వల్ల వేడెక్కుతుంది? ఫస్ట్ వన్ ఉష్ణ వికిరణం, సెకండ్ వన్ ఉష్ణ నిర్వహణం, థర్డ్ వన్ ఉష్ణ బదిలీ, ఫోర్త్ వన్ ఉష్ణ సంవాహనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, ఉష్ణ సంవహనం. వాతావరణం ప్రధానంగా ఉష్ణ సంవహనం అనే ప్రక్రియ వల్ల వేడెక్కుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ధృవాలతో పోలిస్తే భూమధ్య రేఖ వద్ద ఉష్ణోగ్రత అధికంగా ఉండడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్, ధృవాల వద్ద ఏటవాలుగా పడే సూర్యకిరణాలు భూమధ్య రేఖ వద్ద లంబంగా పడడం వలన. సెకండ్ వన్, ధృవాలు భూమధ్య రేఖ కన్నా అధిక ఎత్తులో ఉండడం వలన. థర్డ్ వన్, ధృవాలు ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉంటాయి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. ధృవాల వద్ద ఏటవాలుగా పడే సూర్యకిరణాలు భూమధ్య రేఖ వద్ద లంబంగా పడడం వలన ధృవాలతో పోలిస్తే భూమధ్య రేఖ వద్ద ఉష్ణోగ్రత అధికంగా ఉంటుంది. ధృవాల వద్ద ఏటవాలుగా పడే సూర్యకిరణాలు మనకి తక్కువగా సూర్యకాంతిని ఇస్తాయి కాబట్టి వేడిమి అనేది తక్కువగా ఉంటుంది, అంటే ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. మరి ఇక్కడ సూర్యకిరణాలు అనేవి భూమధ్య రేఖ వద్ద తిన్నగా పడతాయి అన్నమాట. లంబంగా పడడం వల్ల ఇక్కడ మనకి ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉష్ణోగ్రత విలోమం అధికంగా ఏ ప్రాంతంలో సంభవిస్తుంది? ఫస్ట్ వన్ తీర ప్రాంతాలు, సెకండ్ వన్ ఖండాంతర పర్వత లోయలు, థర్డ్ వన్ పీఠభూమి ప్రాంతాలు, ఫోర్త్ వన్ మైదాన ప్రాంతాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో వీడియోస్ కోసం. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఇన్ కేస్ క్లాసెస్ వీడియోస్ కానివ్వండి, బిట్స్ వీడియోస్ కానివ్వండి, టాపిక్ వైజ్ కానివ్వండి, ఇలా ప్రిపరేషన్ ప్లాన్, ఇలా మీకు ఏ వీడియో కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి అమ్మా. టైటిల్ మీద క్లిక్ చేస్తే మీకు డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకొని చక్కగా చూసుకోండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అమ్మా. ఖండాంతర పర్వత లోయలు ఉష్ణోగ్రత విలోమం అధికంగా ఏ ప్రాంతంలో సంభవిస్తుంది అంటే ఖండాంతర పర్వత లోయల్లో అయితే ఈ యొక్క ఉష్ణోగ్రత విలోమం అనేది అధికంగా సంభవించడం జరుగుతుంది. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోతూ ఉండండి. వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.